ఈ నెలలో పండుగలు: ఫిబ్రవరి 1వ తేదీ మాఘ వినాయక చవితి మరియు భక్త రామదాసు జయంతి. ఫిబ్రవరి 3వ తేదీ వసంత పంచమి. ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి మరియు నర్మదా జయంతి. ఫిబ్రవరి 5వ తేదీ భీష్మాష్టమి మరియు బుధాష్టమి. ఫిబ్రవరి 6వ తేదీ మధ్వనవమి మరియు శ్యామలా నవరాత్ర సమాప్తం. ఫిబ్రవరి 8వ తేదీ భీష్మ ఏకాదశి మరియు అంతర్వేది తీర్థం. ఫిబ్రవరి 10వ తేదీ సోమ ప్రదోష వ్రతం. ఫిబ్రవరి 12వ తేదీ మాఘ పూర్ణిమ మరియు కుంభ సంక్రాంతి. ఫిబ్రవరి 13వ తేదీ శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఆరాధన. ఫిబ్రవరి 15వ తేదీ పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర. ఫిబ్రవరి 16వ తేదీ సంకష్టహర చతుర్థి. ఫిబ్రవరి 19వ తేదీ శ్రీశైల మల్లికార్జున బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఫిబ్రవరి 21వ తేదీ శ్రీకాళహస్తీశ్వర బ్రహ్మోత్సవాలు ప్రారంభం. ఫిబ్రవరి 24వ తేదీ విజయ ఏకాదశి. ఫిబ్రవరి 25వ తేదీ ప్రదోష వ్రతం. ఫిబ్రవరి 26వ తేదీ మహాశివరాత్రి మరియు ప్రయాగరాజ్ కుంభమేళా సమాప్తం. ఫిబ్రవరి 27వ తేదీ మాఘ అమావాస్య. ఫిబ్రవరి 28వ తేదీ శ్రీకాళహస్తీశ్వర కళ్యాణోత్సవం.